శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ మంత్రంని మనం ఒక మంత్రం లాగానే చూస్తాము, కానీ సాధన చేసినప్పుడు దీని అర్థము మనకి సరిగ్గా అర్థమవుతుంది. ఈ విశ్వంలో ఉన్నదంతా శివుడి మరియు విష్ణు యొక్క వారి శక్తులు. అంటే ఈ విశ్వం మొత్తం ఉంది గాడ్లీ ఎనర్జీస్లో. మన హిందువులు పెట్టిన పేరు శివుడని, తర్వాత పెట్టిన పేరు విష్ణు అని. రూపం దాల్చినవన్నీ విష్ణుతత్వం అయితే ఆ దాల్చిన రూపం ధర్మం అనేది శివుని రూపంగా మనం భావిస్తాము. అయితే ఈ సనాతన ధర్మంలో అసలు స్పిరిచువాలిటీ నుండి పుట్టినవే సబ్జెక్ట్స్, అనగా ఫిజిక్స్, మ్యాథ్స్, సైన్స్ ఇలాంటి సబ్జెక్ట్స్ అన్నీ స్పిరిచువాలిటీ నుండి వచ్చినవే. ఇంకో విషయం ఏంటంటే మనం థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అనేది చూస్తాము. అట్లా మనము ఎవరైతే కుండలిని జాగృతం చేయడానికి సాధన చేస్తారో వారికి ఒకసారి కుండలిని జాగృతం అవ్వడం అంటే అర్థం ఏమిటంటే, మన మనిషి జన్మ నుండి మనము వెనకకు వెళ్ళి బిగ్ బ్యాంగ్ థియరీ దగ్గరికి వెళ్ళినట్టు. అంటే మనము మూలాధార చక్రం నుండి సహస్ర చక్రం దగ్గరికి మనకి చూపించే ఆ పాము అనేది ఏదైతే ఉందో అది సమయము అని నేను తెలుసుకున్నాను. అది సమయము అంటే మూలాధార చక్రం నుండి సహస్రం చేరడం అంటే అర్థం ఏమిటంటే, మనము ప్రస్తుతం భూమి మీద ఉన్నప్పుడు మనము ఈ మాయ యొక్క ప్రభావంలో ఉంటాం కాబట్టి మూలాధార చక్రంలోనే ఎక్కువగా ఉంటాము. కానీ ధ్యానం చేస్తున్నప్పుడు ఏమవుతామంటే మనం ఎవల్యూషన్ ఆఫ్ స్పీషీస్ అనే దాంట్లో ఆ చార్టులో మనం వెనకకి వెళ్తూ ఉంటాము. అంటే మనం ఏదైతే స్పీషీస్ నుండి బిగ్ బ్యాంగ్ థియరీ నుండి ఎలా అయితే వచ్చి వచ్చి తర్వాత మనుషులమయ్యామో, ఈ కుండలిని జాగృతం వల్ల మనుషుల నుండి మనం బిగ్ బ్యాంగ్ దాకా వెళ్ళిపోతాము. సహస్ర చక్రము దగ్గరగా వెళ్ళడం అర్థం ఏమిటంటే బ్రహ్మ విష్ణు శివుల యొక్క జననం దగ్గరికి మన ఆలోచన వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి సంపూర్ణ జ్ఞానం తెలుస్తుంది. అదే కుండలిని అవేకనింగ్ అంటే. మరి మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఒక మనిషి తన మెదడు చాలా ఎవల్యూషన్లో ముందు అన్ని జాతుల కన్నా ఎక్కువ ముందుంది కాబట్టి ఒక మనిషి ఒక చేపలాగా ఉండగలడు, ఒక శునకంలాగా ఉండగలడు, ఒక ముసలిలాగా, ఒక చేపలాగా ఈత వేయగలడు, ఒక శునకంలాగా ఏదైనా విషయాన్ని అంచనా వేయడము, తర్వాత ఒక పాములాగా రహస్యాన్ని తెలుసుకోవడము, రహస్యాన్ని దాచడము, ఇలాంటివి మనకి మనుషులలో చాలా తత్వాలు ఉంటాయి. ఆవులాగా సౌమ్యంగా ఉండడం, కోతిలాగా చేష్టలు ఉండడం, ఇవన్నీ మనకి ఒక మనిషిలో ఎలా వచ్చాయంటే మన DNAలో ఈ ఎవల్యూషన్ అయిన స్పీషీస్ అన్నీ మన DNAలో ఉన్నాయి. అంటే species evolution big bang theory నుంచి, అంటే బ్రహ్మ విష్ణు శివుడి నుండి అతని నుంచి ఆవిర్భవించిన చేపలైన, మత్స్యమైన, కూర్మమైన, వరాహమైన వీటికి సంబంధించిన DNA అన్నీ మన పాస్ అవుతూ పాస్ అవుతూ పాస్ అవుతూ అవన్నీ క్రమేణా మన DNAలో కోడ్ అయి ఉన్నాయి. అంటే ఇప్పుడు మన మనిషి DNAలో దైవం ఉంది, దైవం నుండి వచ్చిన గుణాలన్నీ మనలోనే ఉన్నాయి. ఇది అందుకోసమే మనం సాధన చేసినప్పుడు ఒక సూక్ష్మంగా మనం అవ్వగలుగుతాము, ఒక పాములాగా అవ్వగలుగుతాము, ఒక చాప మాదిరిగా ఉండగలుగుతాము. అంటే వీటి ఆలోచన అనేది మనం అర్థం చేసుకోగలుగుతాము. కొంచెం సాధన ఇంకా ఎక్కువ చేస్తే ప్రతి ఒక్క ప్రాణి యొక్క భాషని మనం అర్థం చేసుకోగలుగుతామంటే మన లోపల అంటే ఈ మనిషి జాతిలో ప్రతి ఒక్క జాతి యొక్క కోడ్ అనేది మనలో దాచిపెట్టి ఉంది. అంటే దేవుడి అంటే భగవంతుడి నుండి సృష్టి అయిన వీటన్నిటి కోడ్స్ అనేది మన హ్యూమన్లో ఉన్నాయి అనే విషయం నాకు తెలుసుకున్నాను నరసింహస్వామి సాధనలో. తర్వాత ఒక గాడ్లీ ఎనర్జీ, దాన్నే మనం భగవంతుడని అంటున్నాము. సో అందరూ అనుకుంటారు దేవుడు ఎక్కడున్నాడు, అసలు దేవుడికి ఎలా తెలుస్తుంది మన ఆలోచనలు, ఎలా మన ఆలోచనలు కానీ మన కోరికలు కానీ భగవంతుడికి ఎలా చేరుకుంటాయి అని చాలామంది అనుకుంటారు. కానీ భగవంతుడు ఎక్కడో ఉండడు, మన DNAలో కోడ్ అయి ఉంటారు. మనం ఆ భగవంతుని ప్రార్థించినప్పుడు మన లోపల ఆ కోడ్ యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఎలాగైతే మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళని అంచనా వేయగలుగుతాము, మన సిబ్లింగ్స్ని కానీ మన పేరెంట్స్ని కానీ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు అంచనా వేయగలుగుతామో, కొన్ని సంవత్సరాల నుండి మన DNAలో ఉన్న ఈ భగవంతుడికి మనం కొన్ని మన జన్మలన్నీ ఆయనకి తెలుసు కాబట్టి, ఎందుకంటే ఆయన భూమిని దాటి ఉన్న శక్తి, ఆయనకి కాన్షియస్నెస్ ఉంది, ఆయనకి తెలివి ఉంది, ఆయనకి ఆలోచన శక్తి ఉంది. కాబట్టి ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్న మనల్ని ఆయన అవగాహన చేయగలుగుతారు. మన జన్మలన్నీ తనకి తెలుస్తాయి. అందుకే భగవంతుడు ఎక్కడ ఉండాడు, మనలోనే ఉంటాడు అనడానికి అర్థమే ఇది. అలాగే మనం ఈ భూమి మీద వచ్చినప్పుడు చేసుకున్న కర్మలు అనేటివి క్యాలిక్యులేటెడ్ అవుతూ ఉంటాయి. మంచి అయినా చెడైనా తప్పిదాలైనా మోసాలైనా, అంటే లైక్ ఏదైనా క్యాలిక్యులేషన్లో ఉంటుంది. కాబట్టి ఆ క్యాలిక్యులేషన్ ద్వారా ఈ భూమి మీద ఉన్న మన ప్రాణం దాటిపోయినప్పుడు ఆ క్యాలిక్యులేషన్లో ఆత్మ అనేది ఆ పైన ఉన్న హ్యూమనాయిడ్ విశ్వంలో ఉన్న హ్యూమనాయిడ్ ఎనర్జీని చేరుకొని అప్పుడు ఆ క్యాలిక్యులేషన్ ద్వారా అది మళ్ళీ ఎప్పుడు భూమి మీదకి ఏ అవతారంలో రావాలి, తన కర్మానుసారంగా భూమి మీదకి వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే మనము పైన ఉన్న విశ్వంలో మన హ్యూమన్ ఎనర్జీ ఉంది, అక్కడే మన కాన్షియస్నెస్ మన ఆలోచనలు కూడా ఉన్నాయి. అది భూమి మీదకి చేరినప్పుడు మాత్రమే ఒక హ్యూమనాయిడ్ ఎనర్జీకి సంబంధించి హ్యూమన్ ఫామ్, యాంటాయిడ్ ఎనర్జీకి సంబంధించి యాంట్ ఫామ్, అక్కడ లయనాయిడ్ ఎనర్జీకి సంబంధించి ఇక్కడ లయన్ ఫామ్, అక్కడ టైగ్రాయిడ్ ఎనర్జీకి సంబంధించి ఇక్కడ టైగర్ ఫామ్ అనేది మిర్రర్ ఇమేజ్గా పడుతుంది. కాబట్టి యాక్చువల్గా మనం నిత్యంగా సత్యంగా మనది సంబంధించింది ఒక ఎనర్జీ మాత్రమే. అంటే దానికి కూడా యాక్చువల్గా మనకి కూడా ఒక రూపం లేదు, మనకి కూడా ఒక భావన ఉంది, ఒక కాన్షియస్నెస్ ఉంది, కానీ మనకి రూపం అనేది లేదు. కానీ భూమిని చేరినప్పుడు మాత్రమే అది రూపం దాలుస్తుంది. ఈరోజు ఒక రూపం దాల్చవచ్చు, తర్వాత నెక్స్ట్ జన్మలో ఇంకొక రూపం, నెక్స్ట్ జన్మలో ఇంకొక రూపం. కాబట్టి ఆత్మ అనేది శాశ్వతమైనది తప్ప ఇక్కడ శరీరం శాశ్వతం కాదు. కాబట్టి ఆ ఎనర్జీ అనేది శాశ్వతం. అది మన కర్మానుసారం ఏ ఎనర్జీగా రూపు తీసుకుంటుంది అనేది మనం ఈ జన్మలో చేసిన కర్మని బట్టి ఉంటుంది. ఒకవేళ ఏ మనిషి అయినా తన కర్మని ఈ జన్మలో కంప్లీట్గా ఒక బాటిల్లో వాటర్ నింపినట్టుగా నిత్యం దైవ స్మృతిలోనే ఉంటే, దైవాలోచనలోనే ఉంటే, భగవంతుని స్మరిస్తుంటే ఒక బాటిల్లో నింపినట్టుగా నీళ్లు నిండినట్టుగా మంచి కర్మైనా చెడు కర్మైనా నిత్య దైవ స్మరణ ఒక బాటిల్లో వాటర్ నిండినట్టుగా నిండుతుంది. కాబట్టి మన హ్యూమనాయిడ్ ఎనర్జీ అనేది గాడ్లీ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. అలాగే యాంట్ కూడా నిత్యం స్మరించి తను కర్మని తగ్గించుకొని తన స్మరణలో భగవంతుని తలుచుకొని నిత్యం తన జీవనం చేస్తే అది కూడా గాడ్లీ ఎనర్జీలో కన్వర్ట్ అయిపోతుంది. అట్లనే ఒక రాయి కూడా, అక్కడ కొండ కూడా, ఒక చెట్టు కూడా, ప్రతీది తనకు దైవం అనేది కోడ్ వాటిలో ఉంది. కాబట్టి అవి కూడా నిత్యం దైవాన్ని తలుచుకుంటే అవి కూడా గాడ్లీ ఎనర్జీలో కన్వర్ట్ అవుతా అన్న దాన్ని మోక్షంగా పరిగణిస్తున్నాము మనం ఇక్కడ. సో మనకి ప్రతి ప్రాణికి, ప్రతి ఎనర్జీకి భూమి మీద వచ్చిన దానికి ఖచ్చితంగా ఒక రూపంతో వస్తాయి. అవి వాటి వాటి జాతి నుండి ఇంకో జాతి మారడానికి ఆత్మ మారుతుంది తప్ప ఈ శరీరంతో సంబంధం లేదు. కాబట్టి మనకు సంబంధించింది అంటూ ఏదైనా ఉంటే మాత్రం అది ఈ ఆత్మ మాత్రమే, శరీరం మాత్రం కాదు అనే ఈ విషయాన్ని సాక్షాత్తు ఆ నరసింహస్వామి నాకు తెలియజేసినారు. అలాగే మళ్ళీ మీకు ఒక ఆలోచన రావచ్చు, భగవంతుడు ఎలా తెలియజేస్తాడని. ఏ భగవంతునైతే మనం ఆశ్రయించామో ఆ దానికి సంబంధించిన ఎనర్జీ మనలో ప్రవహిస్తూ, I mean cosmic energy నుండి మన విశ్వం ఎనర్జీ నుండి మన బాడీలో ఉన్న DNA ఏదైతే నేను చెప్పానో అవి ఒకటి కంటిన్యూస్ వేవ్ లెంత్ ఫామ్ అయిన ఎనర్జీ అవుతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది మన DNAలో వెళ్ళి అలాగే మన బ్రెయిన్కి వెళ్తూ ఉంటుంది. అట్లా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎట్లయితే నీటిని ముట్టుకుంటే నీటి తత్వం మనకు తెలుస్తుందో, అగ్నిని ముట్టుకుంటే అగ్నితత్వం తెలుస్తుందో, వాయువుకి వాయుతత్వం తెలుస్తుందో, మన లోపల ఉన్న ప్రతి ఒక్క సంబంధించిన DNAని యాక్టివేట్ చేసినప్పుడు పైనుండి కాస్మిక్ ఎనర్జీ అనేది మన లోపలికి ఎంటర్ అవుతుంది. ప్రతి దైవశక్తికి దానికి సంబంధించిన తత్వం ఇదే విధంగా ఉంటుంది. కాళీమాతకు సంబంధించిన తత్వము, తర్వాత గురుదత్తుడికి సంబంధించిన తత్వము, శివుడికి సంబంధించిన తత్వము, లక్ష్మీమాతకి ప్రతి ప్రతి దేవతలకు సంబంధించిన తత్వము వేరుగా ఉంటుంది, వాటి మంత్రాలు వేరుగా ఉంటాయి. ఎట్లయితే ప్రతి ఒక్క డిసీజ్కి ఒక మెడిసిన్ ఎలా ఉంటుందో, ఈ భూమి మీద సంబంధించిన ప్రతి ఒక్క విషయానికి అలాంటి భగవంతులు ఉంటారు. కాబట్టి భగవంతులని ఇన్ని విధాలుగా భూమి మీదకి వచ్చేటప్పుడు అన్ని విధాలుగా వాళ్ళు రూపు తీసుకుంటారు కాబట్టి, అన్ని విధాలుగా వాళ్ళు డివైడ్ అయిపోతారు కాబట్టి కాలభైరవుడని, కాళీమాత అని ఇలా విధ విధాలుగా ఉంటుందని అప్పుడు నాకు నరసింహస్వామి గారు తెలిపినారు. ఈ భూమి మీద ఉన్నంత వరకు మన ఆత్మ మాత్రమే మనది. మనం చేసే ప్రతి కార్యం మనది కాదు, మన ద్వారా చేయబడినవి. అంటే ఈ భూమి మీద ఉన్న మాయాశక్తులని అనుకోవచ్చు, లేకపోతే గ్రహశక్తుల వల్ల అనుకోవచ్చు. మనం ఒకరి మీద ద్వేషిస్తున్నామంటే అది మనం చేసేది కాదు, మన ద్వారా చేయబడినవి. ప్రేమిస్తున్నామంటే అవి కూడా చేయబడినవి. ఇవన్నిటిని అతీతంగా ఉండాలంటే నిత్య దైవస్మరణలో మన గ్రహశక్తి నిలవదు. ఓం శ్రౌం లక్ష్మీ నరసింహస్వామి దేవ్యై నమః.